హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. ఆ బ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మీకైతే వచ్చేస్తాయి అనమాట. డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడైతే ఈ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. Hey hi hello good evening, welcome to my channel. ఇక్కడ చూసారు కదా, మా లైన్లో అయితే వినాయకుడికి అయితే బాయ్ చెప్పేస్తున్నాము. వినాయకుడు అయితే వెళ్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారు కదా వినాయకుడు. అందరూ దర్శనం చేసుకొని కోరికలు కోరుకోండి. ఇక్కడైతే మేము చూస్తున్నాం కదా, అందరూ కూడా ఇక్కడ ఏమంటారు కలర్ కూడా అయితే వేసుకొని మంచిగా డీజే సాంగ్స్ బాగా డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, అండ్ అలాగే ఈ బ్లాగ్లో నేను షేర్ చేసుకోబోయే వచ్చేసి మా సిస్టర్ అయితే ఇంటికి వచ్చారనమాట. ఎంతో రిక్వెస్ట్ చేస్తే కనుక తను రావడం జరిగింది. సో ఆ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే మా సిస్టర్ వచ్చారు చూడండి. హే హాయ్ మా, how are you? So నేను మా సిస్టర్ వచ్చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనమాట. మా తన్వి చూసారా, తన్వి కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. సో తన్వి కూడా వచ్చేసిందనమాట. ఇక్కడ చూడండి మన చిన్ననాటి జ్ఞాపకాలు చూపిస్తాను. అక్కడ గొట్టాలు, మేమైతే చిన్నప్పుడైతే గొట్టాలు అనేటోళ్ళం అనమాట. ఇక్కడ చూడండి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారో. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడైతే నేనైతే మీషోలో అయితే ఒక శారీ అయితే బుక్ చేశాను. నాకైతే చాలా క్లాత్ అయితే నాకు నచ్చలేదనమాట. నేను మళ్ళీ రిటర్న్ అయితే పంపించేస్తున్నాను. ఇక్కడ మా సిస్టర్ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది రిటర్న్ అయితే పెట్టేశాను. ఒక టూ త్రీ డేస్లో అయితే వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ చాలా అంటే చాలా ఒక mostly one hour one year నుంచి నేను చూస్తున్నాను ఈ శారీని. బట్ శారీ మనకి కనిపించేది వేరు, డిఫరెంట్. బ్లౌజ్ పీస్ అయితే చాలా చీప్గా వచ్చింది. బట్ శారీ అయితే ఓకే పర్లేదు, బట్ నాకే నచ్చలేదనమాట. మనకి దుపటాస్ ఉంటాయి కదా, డ్రెస్ పైకి వచ్చే దుపటాసు, ఆ క్లాత్ అనిపించింది అనమాట. ఇది విస్కో అంట, విస్కోలో సమ్ డిఫరెంట్. సో నాకైతే నచ్చలేదు, రిటర్న్ అయితే పెట్టేశాను. చాలా ఆశగా బుక్ చేసుకున్నాను, చాలా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. మా సిస్టర్ అయితే ఉంచుకో అన్నారు, కానీ నాకే ఎందుకో నచ్చలేదు. సో మనకి సాటిస్ఫాక్షన్ లేని లేని ప్రోడక్ట్ మన దగ్గర ఉంచుకుంటే మనకి బాగు బాగా అనిపివ్వదు కదా. సో అందుకే నేనైతే రిటర్న్ పెట్టేశాను. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే ఇంకొంచెం ఇంకొంతమందికి వీడియోని షేర్ చేయడం వలన మన వీడియో చాలా అంటే చాలా వైరల్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి శారీ అనేది చాలా అంటే చాలా పల్చగా ఉందన్నమాట, చాలా థిన్గా ఉంది. అండ్ కట్టుకుంటే కూడా నాకు లుక్ అనిపించలేదు.
ఓకే, ఇలా పైన వేసుకోవడం డిఫరెంటు. అండ్ అలాగే నేను అంటే కట్టుకొని చూశాను అనమాట, బాగాలేదు, నచ్చలేదు నాకు. ఇక్కడైతే ఇంకా మా సిస్టర్ వచ్చారు కదా, స్పెషల్ బిర్యానీ అయితే చేసి పెట్టాను అనమాట. సో ఈ విధంగా అయితే మేము లంచ్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. మార్నింగ్ అయితే దోశలు పోసాను అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి అందరికీ అయితే బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ మా ఆడబిడ్డ, మా సిస్టరు, నేను చాలా అంటే చాలా లైట్ వెయిట్గా తింటున్నాను అనమాట. కర్రీ పీసెస్ ఒక టూ త్రీ వేసుకుని ఇక్కడైతే ఇంకా లంచ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా లాస్య మేమందరం కూడా కొంచెం రెస్ట్ తీసేసుకున్నాము. రెస్ట్ తీసుకొని కొంచెం డీజే అనమాట, డీజే సాంగ్స్ అయితే డ్యాన్స్ వేసేసి కొంచెము ఇంకా నైట్ అయితే మంచిగా ఏమంటారు టీ తాగేసి అండ్ అలాగే పాయసం కూడా చేశాను.
హాయ్, బాయ్. వెళ్ళిపోతుంది అనమాట మా సిస్టర్.
నేను మీకు చూపివ్వలేదు కదా, పాయసం చేశాను.
ఫైనల్లీ డే అయితే చాలా తొందరగా గడిచిపోయింది అసలు.
ఫైనల్లీ సిస్టర్ వెళ్ళిపోతున్నారు.
I miss you.
Nice, బాగుంది డ్రెస్.
ఈ బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. షార్ట్ మినీ బ్లాగ్ అనమాట. సో మీకు కనుక నచ్చితే మన వీడియోని like, share, comment and subscribe. Swapna from Bengalore lifestyle vlogs. Until then take care, bye, have nice day.